ప్రపంచ మేధావి, ఆధునిక భారతదేశ నిర్మాత, మన హక్కుల ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన Republican Party of India Andhra Pradesh అధ్యక్షులు గౌరవనీయులు ఉప్పులేటి దేవి ప్రసాద్ గారి చేతుల మీదుగా, ఇతర అనేక మంది మన పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం చాలా గర్వకారణం అనేసి మీ అందరికీ ముందుగా తెలియజేస్తా ఉన్నాం. కృష్ణా జిల్లాలో ఘంటసాల మండలం చాలా ప్రముఖమైనది. దళితుల ఉద్యమ అడ్డా ఘంటసాల మండలం అనేసి నేను చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఘంటసాలతో నాకు 25 సంవత్సరాల పైగా అనుబంధం ఉంది. ప్రతి పల్లి ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి అంశం మీద స్పందించగలిగినటువంటి హృదయం ఉన్న పల్లెలు ఈ ఘంటసాల మండలం పల్లెలు అనేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడున్న అందరూ నాకు సుపరిచితమే. ముఖ్యంగా విలేకరులందరూ, అన్నలందరూ నా మిత్రులే. అలాగే ఈ సభ పరిచయం చేసినటువంటి సుబ్రహ్మణ్యం అన్న గాని, అలాగే గురుముచ్చు సురేష్ అన్న గాని, మరి ఒక 20-25 సంవత్సరాలుగా ప్రతి పల్లెలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం తిరిగాం. ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఒక 10 సంవత్సరాల క్రితం ప్రతి అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్రంలో నోటీసులు అంటించడం జరిగింది. పర్మిషన్ లేదని, రోడ్డు దగ్గర ఉందని, అనేక కారణాల చేత అంబేద్కర్ విగ్రహాలు తొలగించాలనుకున్నప్పుడు జిల్లాలో చాలా ప్రాంతాల్లో నేను ఉద్యమం చేస్తూ ఇలా కాదు అని ఘంటసాల మండలాన్ని ఎంచుకుని ఒక 2 రోజుల్లోనే ఈ మండలం అంతా తిరిగి 3000 మందితో మన బుద్ధుడి విగ్రహం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పెద్ద ధర్నాని ఒక 5 గంటల పాటు చేసి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ ఘంటసాలకి చెందిందనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అప్పటి వరకు అనేక పల్లెల్లో చాలా ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు. చాలా ప్రేమతో మా కష్టార్జితంతో విగ్రహాలు నిర్మించుకుంటుంటే విగ్రహాలు తొలగించబడ్డా ఉన్నారు అనేసి ఆ కన్నీటికి విముక్తి మన ఘంటసాల నుంచి ఆ ఉద్యమం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆనాడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వమే వాళ్ళకి తెలియజేస్తాం. అలాంటి ఉద్యమాల పురిటిగడ్డ ఘంటసాల పాలెం, ఘంటసాల మండలం, ప్రతి పల్లె కూడా ఘంటసాల అనే చెప్పుకోవాలి. మరి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున చాలా ఖర్చుతో ఇలా నిర్మించుకున్నారంటే మనం తెలుసుకోవాలి. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఏప్రిల్ 14న చేసుకున్నాం. ఎన్నో జయంతి చేసుకున్నాం? 133వ జయంతి చేసుకున్నాం. ఆయన పుట్టినరోజు జరుపుకున్నాం. ప్రపంచంలో లేదా భారతదేశంలో ప్రతిరోజు ఆయన పుట్టినరోజు జరుగుతూనే ఉంది. ఈ రోజు మన మధ్య జరుగుతూ ఉంది. ప్రతి పల్లెలో, ప్రతి మూల ఏదో ఒక రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వెలుస్తూనే ఉన్నాడు. అది ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఒక విగ్రహం వెలుస్తుందంటే అది ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది మనం తెలుసుకోవాలి. మనం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి. సీతారామరాజు గారు ఈ యొక్క ప్రాంతాన్ని, దీని గొప్పతనాన్ని తెలియజేస్తూ ఒక విషయాన్ని చెప్పారు. అది చాలా కీలకమైనటువంటి విషయం. వేదిక మీద గొట్టిపాటి రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన మనం అభినందించాలి. ఆయన ఒక బుద్ధిస్ట్, మాజీ జడ్పీటీసీగా, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా కూడా చేస్తున్నారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే అన్న చెప్పినట్టు ఇది గోటలో దెబ్బ. బాబాసాహెబ్ అంబేద్కర్ ముగ్గురిని గురువులుగా స్వీకరించారు. ఒకరు తథాగత గౌతమ బుద్ధుడు, రెండు మహాత్మా జ్యోతిబా పూలే, మూడు కబీర్. ఈ ముగ్గురిని ఎందుకు గురువులుగా ప్రకటించుకున్నారు అంటే ఆ ముగ్గురు బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నా ముందు ఈ దేశంలో అసమానత్వానికి వ్యతిరేకంగా సామాజిక సమానత్వానికి ప్రతీకగా ఉద్యమించిన సామాజిక సంఘ సంస్కర్తలు, యోధులు, మహనీయులు. కాబట్టి ముందుగా బుద్ధుడిని స్వీకరించారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువుగా స్వీకరించిన ఆ బౌద్ధ శేషాల మీద ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించుకున్నామంటే చాలా గొప్ప విషయం అనేది, చారిత్రకమైనటువంటి కట్టడం అనేది కూడా నేను ఒక బుద్ధిస్ట్గా నేను ప్రకటిస్తా ఉన్నాను. ఎవరికి దక్కినటువంటి ఒక గౌరవం, ఒక అదృష్టం, అదృష్టం అని అనకూడదు కానీ సందర్భంగా అనాలి. ఎందుకంటే ప్రతి ప్రాంతంలో బౌద్ధ అవశేషాలు ఉండవు. ఈ ఘంటసాల పరిసర ప్రాంతాల్లో మన రాష్ట్రానికి తలమానిక మన ఘంటసాల బౌద్ధ క్షేత్రం. అలాంటి బౌద్ధ దెబ్బ మీద బౌద్ధ అవశేషాలు దొరికిన గోటకం దెబ్బ మన ప్రాంతంలో ఉండటం చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో ఒక నూతన సాంస్కృతిక విప్లవానికి బౌద్ధము, బాబాసాహెబ్ స్వీకరించిన బౌద్ధాన్ని మన ప్రజలు కూడా స్వీకరించాలని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం చూడాలి. మన లా సెక్రటరీ గారు ఒక మాట చెప్పారు. మనం ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న తల్లులు గుర్తుంచుకోవాలి, తండ్రులు గుర్తుంచుకోవాలి, పెద్దలు గుర్తుంచుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ముగ్గురు గురువులతో పాటు ముగ్గురిని దేవుళ్ళుగా కూడా భావించారు, స్వీకరించారు. దేవుళ్ళు అంటే వీళ్ళనుకుంటున్నటువంటి దేవుళ్ళు కాదు.
ఒకటి జ్ఞానం, రెండు శీలం, మూడు ఆత్మగౌరవం. ఈ మూడింటిని బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడిగా స్వీకరించారు. అంటే వాటికి ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో శీలం కలిగిన ఒకే ఒక్క మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనం ఇప్పటికి కూడా ఎవరికి ప్రతి ఒక్క నాయకుడికి, ప్రపంచంలో ఏ నాయకుడిని చూసినా వారి ఒంటి నిండా మచ్చలే ఉన్నాయి, శీలం లేని మచ్చలే ఉన్నాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ప్రపంచం ఈ రోజున జ్ఞానానికి సింబాలిక్ గా, సింబల్ ఆఫ్ నాలెడ్జ్ గా ఐక్యరాజ్య సమితి ప్రకటించిందంటే ఆ మహనీయుడి ముందు మనం కూర్చున్నామంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి అంబేద్కర్ ముందు, అంబేద్కర్ తర్వాత అనే విషయాలు మనం చూడాలి. అంబేద్కర్ ముందు ఈ దేశంలో ఏముంది? అంటరానితనం ఉంది, అస్పృశ్యత ఉంది, మనిషిని మనిషిగా చూడని ఒక అసమానీయమైనటువంటి ఒక రుగ్మత ఉంది. ఆ రుగ్మతను ఎవరు పోగొట్టారు? డాక్టర్ అంబేద్కర్ పోగొట్టారు. ఈ దేశంలో 40 కోట్ల మంది ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. ఈ రోజు మీ పిల్లలు బీటెక్ చదువుతున్నారంటే, ఎంటెక్ చదువుతున్నారంటే, ఎంబీఏ చదువుతున్నారంటే, అనేకమైన ఎన్ని కోర్సులు ఉంటే అన్ని కోర్సులు చదువుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఎవరు కాదని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో చదువుకోవడానికి వీలు లేదన్నటువంటి ఈ గదిలో, ఈ దేశంలో మీరు కూడా కావద్దన్న ఈ దేశంలో మీరు మంచి నీరు తాగొద్దని ఈ దేశంలో మీరు నివసించడానికి వీలు లేదు, నడవడానికి వీలు లేదన్న ఈ దేశంలో ఈ రోజు మనందరూ ఇలా ఎలా ఉన్నామనేది నేను అడుగుతా ఉన్నాను. అది ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటాలతోనే, ఆయన త్యాగంతోనే ఈ రోజు మనం ఇలా ఉన్నాం. ఈ దేశంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు వర్గాలకే ఓటు హక్కు ఉంది. ఈ మూడు వర్గాలే ఈ దేశ ప్రజలు అన్నారు. కానీ ఈనాడు పాలకులుగా ఉన్న శూద్రులు కానీ, మనం కానీ, అందరం కానీ మనుషులు అని చెప్పినటువంటి మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్. మేము ఈ సభావేదిక ముందుగా ర్యాలీ అప్పుడు ఎమ్మెల్యే గారు వస్తే చాలా గౌరవంగా చాలా సంతోషించాం. కానీ ఈ భారతదేశానికి మూలం ప్రపంచం అంబేద్కర్ అంబేద్కర్ అంటే భారత సంవిధానమే, రాజ్యాంగమే అన్నిటికీ మూలం అంటే ఆ రాజ్యాంగ నిర్మాత విగ్రహ ఆవిష్కరణకి తమ కార్యకర్తలు, తమ ఓటేసినటువంటి అనేక అశేష ప్రజలు మిమ్మల్ని ఆహ్వానిస్తే వెళ్ళిపోవడాన్ని నేనైతే బాధగా భావిస్తున్నాను. ఇది ఎమ్మెల్యే గారు తెలుసుకోవాలి. మరొక విగ్రహం దగ్గర ఆవిష్కరణ అయ్యి మాట్లాడే వరకు వెళ్ళకూడదనేసి ఈ వేదిక నుంచి ఎమ్మెల్యే గారికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చెప్తా ఉన్నాను. ఇది అవమానం.
చెప్పదలుచుకున్నా. కాబట్టి ఎందుకంటే ఆయన కూడా బుద్ధిస్తే ఎన్ని పనులున్నా అంబేద్కర్ అనేవాడు లేకపోతే ఈ రోజున మీరు ఎమ్మెల్యే కాదు, నేను ఇంకొక లా చదువుకునేవాడిని కాదు. ఈ విషయాలు తెలుసుకోవాలి. ఏ పార్టీ వారైనా ఎవరైనా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో తమ ప్రజల్ని గౌరవించి ఉండాల్సిందిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ కోరుకున్నట్టు నా ప్రజలు పాలితులుగా కాదు, పాలకులుగా ఉండాలని కోరుకున్నా. ఎందుకంటే మన సమస్యల పరిష్కారం కావాలంటే, మనకు కావాల్సినటువంటి అనేక అవకాశాలు కావాలంటే మనం కూడా పాలకులుగా రావాలి. పాలకులు కావడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ కోటిచ్చారు. ఈ రోజు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినా ఇప్పటికి కూడా గుడిసెలు గుడిసెలుగా ఉన్నాయి, రోడ్లు రోడ్లుగా ఉన్నాయి, రకరకాల అవస్థలు అవస్థలుగానే ఉన్నాయి. ఈ ప్రజలకు సంబంధించినటువంటి నాయకులు పాలకులు కాలేదు కాబట్టి ఈ రోజు అవస్థలు ఉన్నాయి. కాబట్టి ఈ కులతత్వం, ఈ అంటరానితనం, అస్పృశ్యత, సామాజిక అసమానత్వం పోవాలి అంటే మన ప్రజలు కూడా పాలకులు కావాలని కోరుకుంటూ, మరి సభా పరిచయం స్వాగతం చెప్పిన నా తల్లి ఈ సర్పంచ్ గారికి, వేదిక మీద అందరికీ, సభాధ్యక్షులకి, అందరికీ, ఈ విగ్రహ ఆవిష్కరణకి నన్ను ఆహ్వానించిన మన ఆత్మీయ అన్నలందరికీ నా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.